హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. నోటికి రుచిగా ఏదైనా స్నాక్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు కేవలం అరకప్పు అటుకులు, కొద్దిగా బియ్యపిండితో చాలా ఈజీగా ఇలా స్నాక్ చేసేయండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు సాయంత్రం పూట ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి, చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు వరకు అటుకుల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ అటుకుల్లో కొద్దిగా నీళ్ళని పోసుకొని ఒక 2 సార్లు నీట్గా కడిగి తీసుకోవాలండి. అటుకుల్లో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా ఖచ్చితంగా కడిగైతే తీసుకోవాలన్నమాట, మనం ఏ రెసిపీ చేసినా సరే. చూడండి, అటుకులు చక్కగా క్లీన్ అయిపోయాయి కదండి. సో ఇప్పుడైతే ఇందులో కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుందాము. మరీ ఎక్కువ వేయొద్దండి, అటుకుల లెవెల్కి కొద్దిగా వేస్తే సరిపోతుందనమాట. ఇలా నీళ్ళని వేసి పైన మూత పెట్టేసి ఈ అటుకుల్ని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నానపెట్టుకోవాలి. అటుకులు నానటానికి ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక 5 నిమిషాలు పెట్టుకున్నా సరే చక్కగా నానిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా నానిపోయాయో. ఇలా నానిన తర్వాత అటుకుల్ని చేతితోనే చక్కగా మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం లైట్గా చేసుకున్నా సరిపోతుందనమాట. సో ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి ఏ కప్పుతో మనము అటుకుల్ని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బియ్యపిండిని యాడ్ చేసుకోండి. అంటే అటుకులు బియ్యపిండి ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 2 లేదా 3 పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి 1 ఇంచు అల్లాన్ని కూడా ఇలా సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి, లేదా దంచుకొనైనా సరే వేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగిన కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని వేసుకోండి. నువ్వులు వేయడం వలన టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. సో ఇప్పుడైతే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నానపెట్టుకున్న శనగపప్పుని కూడా యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది శనగపప్పు వేయడం వలన. ఇంకా ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ కొంచెం ఎక్కువ తక్కువ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఫస్ట్ అయితే ఇలా చేతితో చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఎక్కువ నీళ్లు పట్టదండి, అందుకని చెప్పేసి ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా సాఫ్ట్గా ఉండాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత పిండిని రెడీగా పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండిలో నుంచి ఇలా కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా చేసుకుని తర్వాత ప్యాన్లోనే ఈ విధంగా వడలాగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా.
మరి పల్చగా కాకుండా కొంచెం మందంగా వేసుకున్నట్లయితే లోపల నుంచి సాఫ్ట్గా, అంటే ఫ్రై అయిన తర్వాత పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల నుంచి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నింటినీ యాడ్ చేసుకోండి. ఇలా వడలను వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనము ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన చక్కగా లోపల నుంచి పిండి పచ్చిగా కాకుండా చక్కగా కుక్ అవుతుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల నుంచి సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనము వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. ఇక్కడ మీరు కావాలనుకుంటే వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. డీప్ ఫ్రై చేసినా సరే ఆయిల్ అయితే ఎక్కువ పీల్చవు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం వేసిన ఆయిల్ కూడా ప్యాన్లో అలానే ఉంది. ఈ రెసిపీకి ఎక్కువ ఆయిల్ పట్టదు. ఇప్పుడు వీటిని రెండో వైపు కూడా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కొంచెం అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకొని రెండు వైపుల నుంచి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా ఈజీ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఏదైనా నిలువ పచ్చడి ఉన్నా సరే సర్వ్ చేసుకోవచ్చు, లేదా టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్న పిల్లలైతే ఇష్టంగా తింటారండి. టొమాటో కెచప్ అంటే అసలు చెప్పనవసరం లేదు, పిల్లలకైతే పండగే అనమాట. నేను కూడా లైట్గా టొమాటో కెచప్తోనే సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.